జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను,
కొనసాగించాలి.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను.
కొనసాగించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా వారి చిత్రపటానికి పూలమాల వేసి వారికి ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఆయన గురించి చెప్పాలంటే మనం ఏమాత్రం సరిపోదు. ఎందుకంటే ఆయన ఒక గొప్ప విద్యావేత్త, ఒక శాస్త్రవేత్త, ఆయన జనసంఘ్ వ్యవస్థాపకుడు. ఆయన భారతదేశాన్ని అత్యంత సమగ్రత మరియు ఐక్యత భావంతో ముందుకు నడిపించినటువంటి ఒక గొప్ప మహనీయుడు. ఆయన ఒక జాతీయవాద ఆలోచన గల వ్యక్తి. ఆయన ఒకే దేశం, ఒకే ప్రధాని, ఒకే జెండా ఉండాలి అని ఒక నినాదంతో ఆయన అనేక ఉద్యమాలు చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు. ఆయన ఏదైతే 370 ఆర్టికల్ కోసం జమ్మూ కాశ్మీర్లో ఆయన ప్రాణత్యాగాన్ని చేశాడో దాన్ని ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఆశయాలను కొనసాగించి ఈరోజు విజయాన్ని 370 ఆర్టికల్ రద్దు చేసి విజయోత్సవాల్ని మనం జరుపుకున్నాము. అలాగే ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనలో మనం అందరం కూడా పనిచేస్తున్నాము, ప్రజాసేవ చేస్తున్నాము అనేసి ఒక గొప్పగా చెప్పుకోవచ్చు. ఇలాంటి భారతీయ జనతా పార్టీలో మనం కూడా నాయకులుగా ఉన్నందుకు చాలా గర్విస్తూ, ఇలాంటి పెద్దల మహా మార్గదర్శకుల అడుగుజాడల్లో మనం అందరూ కూడా నడుచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై హింద్, జై భారత్ మాత. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను
జై. జై. జై.
కొనసాగించాలి.
జోహార్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు.
జోహార్, జోహార్.
జోహార్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు.
జోహార్, జోహార్.